హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈ రోజు చేపల పులుసు చేస్తున్నానండి. చేపల పులుసులోకి మామిడికాయ, పచ్చి మామిడికాయ వేస్తే చాలా బాగుంటుంది కదా. మామిడికాయ కోసం ఎక్కాడు మా రెడ్డి మామిడి చెట్టు. ఇటు తిరిగినానా పారేద్రా ఎట్లా? హాయ్. పెరుకువా మామిడికాయ? ఏదా పెరుకు
పెరిగేసిన.
పెరికేసినావా? ఏదో చూపించు వినయ్, ఏదైనా ఒళ్ళకి ఉండు, ఇట్లా పట్టు, బాగా పట్టు చూపించు. ఇదిగోండి మామిడికాయ. అయ్యో ఇదేం బా పెరికిండేది వినయ్. హాయ్ చెప్పు.
హాయ్.
ఇప్పుడు ఇంకా రెండు పిల్లలు ఆడే ఉన్నాయి. ఇంకా రెండు కాయలు ఉన్నాయి నాన్న.
తెలియదు మాకు తెలియదు.
చాలే, కొన్నే ఉండేది, సరిపోతాయి రండ.
పట్టుకోరా పట్టుకోరా.
ఓ భద్రం, పేడలేక పడిపోతుంది. సూపర్ అప్ప. ఇదిగోండి మామిడికాయలు అయితే పెరికేస్తుంది. ఇంక పోయి పులుసు అయితే పెట్టేతాము. వచ్చేస్తారా నాన్న? ఓకే పదండి. ఇంట్లో అయితే చేపలు తోమి పెట్టిండాము, పోయేసి అయితే పులుసు పెడదాము.